కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా జనగణనతో పాటు చేపట్టబోయే కులగణనలో తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపుల లెక్కపక్కా తేల్చాలని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర తాజా మాజీ అధ్యక్షులు కొండ దేవయ్య అన్నారు పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో గురువారం మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో దాదాపు నలభై లక్షల వరకు ఉన్న మున్నూరు కాపు జనాభా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేసిన కులగణనలో తగ్గిందని ఆందోళన వ్యక్తం చేశారు కేంద్ర చేపట్టే కులగణనలో మున్నూరు కాపులు సర్వే సందర్భంగా వారి పేర్ల చివరన పటేల్ అని తప్పకుండా నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు ఇప్పటి వరకు మన సంఘంలో కొందరు మున్నూరు కాపులు కానీ వారు కూడా పదవుల్లో ఉండి పెత్తనం చెలాయిస్తున్నారని ఇక అలా జరగకుండా కేవలం మున్నూరు కాపుల బలాన్ని చాటాలని అన్నారు ఏ పార్టీలు అధికారంలో ఉన్న మున్నూరు కాపులకు అన్యాయమే జరుగుతోందని అసంతృప్తి వ్యక్తం చేశారు రాష్ట్రంలో ఏర్పాటు చేసిన మున్నూరు కాపు కార్పొరేషన్కు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు ప్రతి జిల్లా కేంద్రంలో మున్నూరు కాపు సంఘం భవనాల నిర్మాణానికి నిధులు ఇస్తూ రెండు ఎకరాల చొప్పున స్థలం కేటాయించాలని కోరారు మున్నూరు కాపుల రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలంటే మన బలం సత్తా చాటాలని అవసరముందన్నారు మన వాటాను దక్కించుకోవడానికి గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అవగాహన సమావేశాలు నిర్వహిస్తామని తెలిపారు ఇందులో భాగంగా గ్రామ స్థాయిలో సంఘం అధ్యక్ష కార్యదర్శులకు ఓటు హక్కు కల్పించి రాష్ట్ర స్థాయిలో ప్రజాస్వామ్య బద్దంగా ఓట్ల ద్వారా రాష్ట్ర కమిటీ నియామకానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు అదేవిధంగా భవిష్యత్తులో ఎన్నికలు ఏ రకంగా ఉండబోతున్నాయి దాంట్లో పెద్దపల్లి జిల్లాలో ఎవరెవరు బాధ్యులు బాధ్యతగా వహించాల్ దాని మీద తను సంపూర్ణమైన ఒక ఆలోచనతోటి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సందర్భంగా తాజా మాజీ అధ్యక్షుడు అన్న కొండ దేవన ప్రెస్ మిత్రులకు తన ఈ ఎన్నికల విషయంలో ఆలోచన విధానాన్ని తెలియాల్సిందిగా కోరుతున్నాను నమస్కారం తెలంగాణ రాష్ట్ర మునుగరు కాపు ప్రబాంధవులందరికీ మరి పెద్ద జిల్లా మునుగరు కాపు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జిల్లా అధ్యక్షులు మనక రామస్వామి గారు ప్రధాన కార్యదర్శి తోముల మన శ్రీనివాస గారు మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంట రాజేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల అధ్యక్షులు మన జిల్లా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఒక నలభై లక్షల మంది మేము ఈరోజు ఉన్నాము మరి దానిలో మన గణంలో మాకు పదమూడు లక్షల మంది మూడున్నర శాతము మరి ఐదో స్థానంలో వెనుకబడిపోయినామనేది మాకు సర్వేలో మాకు వచ్చింది కాబట్టి ఈరోజు ముప్పై మూడు జిల్లాలలో కూడా మొత్తము అధ్యక్షులు మండల అధ్యక్షులు గ్రామ అధ్యక్షులందరినీ కూడా ఒక చైతన్యవంతం చేసి రేపు రాబోయే ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి ఈ జనగణనలో కులగణన కూడా వారు పెట్టిన సందర్భంగా దానిలో పెద్దపల్లి జిల్లా మునరు కాపుల బాంధవులందరూ పేరు పక్కన రెడ్డి ఉన్నా రావున్నా మును కాపు పటేల్ అని రాయించుకొని మన సంఖ్యను కూడా ఎంత ఉందనేది కూడా సర్వేలో నమోదు చేసుకోవాలని నేను కోరుతున్నాను మరి ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన ఒక ఈ పన్నెండు సంవత్సరాల బడ్జెట్ పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఈ పన్నెండు సంవత్సరాల బడ్జెట్ సుమారు ఇరవై లక్షల కోట్ల రూపాయలు దాదాపుగా గౌరవ బీసీ కులస్తులందరికీ కొంత పథకాల రూపంలో న్యాయం జరిగింది కానీ మున్నూరు కాపులు మాత్రం ఒక రూపాయి కూడా మేము తీసుకోలేకపోయినాము మా పెద్దలు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్లో అయినా ఈరోజు కాంగ్రెస్లో అయినా కూడా మాకోసము కృషి చేస్తలేరు అనేది కూడా మాకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది మరి దానిలో భాగంగా ఈరోజు మేము ఒకటే మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు ఒక కాపు కార్పొరేషన్ మాకు ప్రకటించినారు మీరు మెనిఫెస్టోలు పెట్టినారు మీరు వచ్చినంగా ప్రకటించినారు దానికి నిధులు ఇవ్వాలని మాకు ప్రతి జిల్లా కేంద్రంలో ఒక రెండు ఎకరాల భూమి వన్స్ బాలబాలిక హాస్టల్ బిల్డింగ్ నిర్మాణం చేసుకోవడానికి ఇవ్వాలనేది మేము కోర్చున్నాము మాకు కోకపేట కూడా గౌరవ భవనము మేము అన్ని కులాలు భవనాలు కట్టుకున్నారు మాకు లో ఏ చుట్ల మేము కట్టుకోలేకపోయినాము అప్పుడు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా తీసుకోలేకపోయినాము ఫండ్స్ కూడా మాది ఎక్కడ అక్కడనే ఆగిపోయింది కాబట్టి మా కులం అభివృద్ధి గుంటుబడిపోయింది రాష్ట్ర ప్రభుత్వము ఏది కూడా పథకాల్లో ఒక రూపాయి కూడా తీసుకోలేని పరిస్థితిలో ఈరోజు ఎంత వెనుకబడిపోయినామనేది కూడా అందరూ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది దానిలో భాగంగా ఒకే కులం ఒకే సంఘం ఈరోజు రాష్ట్ర ఎన్నికలు మూడు సంవత్సరాల కాలం పూర్తయిపోయింది న్యాయ తారీఖు మళ్ళీ ఎలక్షన్ చేయాలి అనేది దాని మీద ఒక తీర్మానం అనేది జరిగింది మళ్ళీ కూడా యునాన్మాస్గానే ఎన్నికలు చేద్దామని మన వాళ్ళు కూడా నేను దానికి ఒప్పుకోలేదు మరి దానిలో ఈరోజు ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ముందుకు అభివృద్ధి మరి సాధించాలి ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా మా పిల్లలకు ఉద్యోగాలు కానీ ఆ ఆర్థిక చదువుకోవడం కానీ అన్నికల్లో ముందుకు వెళ్ళాలంటే మా కుల బలం అనేది తప్పకుండా తేలాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ప్రతి గ్రామ సంఘ గ్రామంలో సంఘం అధ్యక్షుడికి ప్రధాన కార్యదర్శికి మండల అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శులకు ఓటు హక్కు ద్వారానే ఒక రాష్ట్ర కంపెనీ ఎన్నుకున్నట్టయితే రేపొద్దున రాజకీయ పార్టీలైనా రాష్ట్ర ప్రభుత్వమైనా అందరూ కూడా గుర్తించే విధంగా రేపు స్థానిక ఎన్నికల్లో మన బలం అనేది మనం చేకూరే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఈరోజు పెద్దపల్లి జిల్లాలో మరి మా జిల్లా అధ్యక్షులు మళ్ళీ రామ్స్వామి గారు ఎల్ రాజన్న గారు గౌరవ అధ్యక్షులు రాజమల్లి గారు శ్రీనన్న గారు పంట రాజేష్ గారు ఇంకా కమిటీ సభ్యులందరూ మండల అధ్యక్షులందరూ ఒక ప్రతి నియోజకవర్గంలో పడే కమిటీ ఏర్పాటు చేసుకొని మీరు ఎలక్షన్ను సహజావుగా నిర్వహించేందుకు కృషి చేయాలి ఎవరు కూడా ఎక్కడ వచ్చి ఓటేసేదేం లేదు మీకు నియోజకవర్గంలోనే మీకు అవన్నీ ఓటింగ్ చేయడానికి సౌకర్యాలు కల్పిస్తారు అడే కమిటీ మండలాధ్యక్షులు జిల్లా కమిటీ కలిపి కాబట్టి మీరందరూ అందరూ ఎలక్షన్ను మనకు బలంగా ఓటింగ్ ద్వారా రాష్ట్ర కమిటీని ఎన్నుకునేందుకు మీరు చేయాలని ఈరోజు ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నా పెద్ద జిల్లా కింద పునరు కమిలు నా నాకు नमस्कार जय मूल पापन जय जय मन पाप जय पटेल जय जय पटेल